హాయ్ అండి, welcome మన తెలుగు సోల్ ఛానల్కి. పిల్లలు జాకెట్లు వేసుకుంటున్నారు అంటే అప్పుడే మీకు వింటర్ వచ్చింది అనుకుంటున్నారు కదా, లేదండి. ఈవినింగ్ మార్నింగ్ మాత్రం కొంచెం వెదర్ చల్లగా అయింది, అందుకని చెప్పి వేసుకుంటున్నా. ముందే కోల్డ్ కూడా ఉంది అందరికీ. టెంపుల్కి వెళ్తున్నామండి వినాయక చవితికి. ఇక్కడ దేవుని పెట్టారనమాట, ఒక టెంట్ మాదిరేసి వినాయకుడిని, అందుకని ఇక్కడికి వచ్చాము. పార్కింగ్ లాట్ అయితే చాలా పెద్ద పార్కింగ్ లాట్. ఇది షాపింగ్ మాల్ దగ్గర పెట్టారు, అందుకని పార్కింగ్ కూడా చాలా ఉంటుంది. అందులోనూ ఫ్రంట్లోనే అంత టెంట్ దగ్గర చుట్టూ ముందే పార్క్ చేసేసుకున్నాం మన వాళ్ళు. చాలామంది వచ్చే ఉన్నారు ఇప్పటికి. ఇంకా ఈవినింగ్ ఏ కొద్దీ ఇంకా ఎక్కువ రష్ వస్తారండి. బయట ఫుడ్ అనమాట. ఫుడ్కి వచ్చి లోపల దర్శనం అయిపోయినాక తినేవాళ్ళు తింటున్నారు. లోపలికి వెళ్తున్న పెద్ద లైన్స్ ఉన్నాయి. మేము ఆ లైన్లో నిలబడుకున్నాం. ఏంటనుకుంటే లోపల కూడా ఫుడ్ స్టోర్స్ పెట్టండి. ఆ స్టోర్స్ వాళ్ళంతా లైన్లో ఉన్నారు. తర్వాత అర్థం చేసుకొని పక్కకి వెళ్ళిపోయేసి దర్శనానికి వెళ్దామని వెళ్తూ ఉన్నాము. లోపల దర్శనానికి కూడా బాగా లైన్స్ పెట్టేశారనమాట. కట్అవుట్ మాత్రం పెట్టేసి ఎవరు పుష్ చేసుకోకుండా. అందుకు వెళ్ళిన వాళ్ళు బాగా దర్శనానికి వెళ్తున్నారు, లేని బయట నిలబడుకొని దేవుని మొక్కుంటున్నారు. ఇట్లా చెప్పులు అందరూ వదిలేసి వెళ్తున్నారండి. చెప్పులు అయితే లోపలికి వేసుకొని వెళ్ళకూడదు. ఒక పాయింట్ పెట్టారు లోపల, దాని తర్వాత లేదంటే ఇది దర్శనం ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ కూడా వేసుకున్నారు. ఆ తర్వాత వదిలేయమని చెప్తున్నారు. చూడండి, no shoes behind this point అని బోర్డు పెట్టేశారు. వెళ్ళే వాళ్ళకి ఒక రూటు, ఎంట్రీ, ఎగ్జిట్ ఒక రూట్ పెట్టేశారు. ఇలా పూజ ఐటమ్స్ అందుకు ఇవ్వాలనుకున్నా కూడా ఇక్కడే మనకు అమ్ముతున్నారండి. $20 కాదు, $15 అంటారు. నేను 20 అనుకున్నా ఫస్ట్. $15 ఇస్తే మనకు పూజ ఐటమ్స్ అన్ని ఇస్తున్నారు. ఆ పూజ ఐటమ్స్ ఏం చేస్తున్నారంటే దేవుని దగ్గర పెట్టేసి మనకి మళ్ళీ రిటర్న్ మనకి ఇస్తున్నారండి.
Mantras, kirtans and meditation videos, subscribe to
ఇక్కడ మేము కూడా లైన్లో ఉన్నప్పుడు పూజ ఐటమ్స్ తీసుకున్నామండి. $15 ఇచ్చేసి. ఇక్కడేం తీసుకోవచ్చు, లేదనుకుంటే మన దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా పూజ ఐటమ్స్ ఇస్తున్నారు. అందులో ఏమి ఇస్తున్నారంటే ఒక రైస్ ప్యాకెట్ ఉంది, ఒక పెద్ద సైజ్ రైస్ ప్యాకెట్, ఒక స్మాల్ ప్యాకెట్, గీ ప్యాకెట్స్ 2, ఒక యాపిల్, ఒక బనానా, 2 టైప్స్ ఆఫ్ స్వీట్స్, అందులో ఏదో కొన్ని ఇంకా ఇయర్ రింగ్స్ మాదిరి కూడా ఉన్నాయండి. ఇట్లా పెట్టేసి స్వామి పాదాల దగ్గర పెట్టిస్తున్నారు. అక్కడ మిస్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు. అంతే, వీళ్ళు పనిచేస్తున్నారంటే వాలంటీర్స్గా పనిచేస్తూ ఉంటారండి.
మాకు క్యూ లైన్లో దేవుని దగ్గరికి వెళ్ళేందుకు 25 మినిట్స్ పట్టింది. ఇక్కడ లడ్డు, పెద్ద లడ్డు ఉంది, మళ్ళీ స్మాల్ సైజ్ లడ్డులు కూడా పెట్టారు. ఇది వేలం పాట పాడతారు. ఈ లడ్డుని వేలం వేస్తారు. ఇక్కడ మనకి ఉండి కూడా ఉందండి. ఎవరన్నా డొనేట్ చేయాలనుకున్నా ఉండి లేని వేయచ్చు, లేకపోతే అక్కడ పూజారి చేతికి కూడా ఇస్తున్నారు డబ్బులు. ఈ సైడ్ సైడ్ లడ్లు కూడా, చిన్న లడ్లు కూడా ఉన్నాయి వేలం పాటలో తీసుకునే వాళ్ళకి. ఇదే అండి ఉండి నేను చెప్పింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఆగి సెల్ఫీలు తీసుకున్నారు, సెల్ఫీలు ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. ఇక కొద్దిగా ఒక నిమిషం లేట్ అవుతుంది. తర్వాత మనం ఫోటో తీసుకుంటే అతనే చెప్తున్నారు, మూకాండి ఎక్కువ రష్ వస్తున్నారు అని చెప్పి. మేము తీసుకెళ్ళిన పూజ ఐటమ్స్ కూడా పూజారి తీసుకొని ఇట్లా దేవుని పాదాల దగ్గర పెట్టి మళ్ళీ మనకే రిటర్న్ ఇచ్చేస్తాడండి. తీసుకొని పాదాల దగ్గర పెట్టేసి అక్కడ ఉన్న చిన్న లడ్డు మటుకు మా పాపకి ఇచ్చాడు. అయినా తీసుకొని వచ్చిన తర్వాత ఇట్లా అక్కడ ఉన్న వర్కర్స్ అంతా మనకి బ్యాగ్లో పెట్టేసి ఇస్తున్నారు. స్వీట్లు అయితే ప్యాక్ చేసి ఇట్లా రౌండప్ చేసేసి సపరేట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. మాకు ప్రసాదం ఇచ్చారండి. ఇక్కడ కాజు, కలకండ, బాదం ఇచ్చారు. ఎంట్రన్స్ ఒక రూటు, ఎగ్జిట్ ఒకటి అన్నా కదా, ఎగ్జిట్ సపరేట్గా పెట్టినందుకు చాలా మేలైంది. తొందరగా బయటకు వచ్చేసాము. ఇక టెడ్డీ బేర్ గణపతి దగ్గర పిల్లలందరూ కూర్చొని ఫొటోస్ తీసుకుంటున్నారు. కొంతమంది కొంటున్నారు కూడా టెడ్డీ బేర్స్ని. ఇట్లా గణపతి టెడ్డీ బేరు, కృష్ణుంది అందుకు పెట్టారు. ఇక్కడ వీళ్ళు 2 మంత్స్ మనకి సెక్యూరిటీ కెమెరాస్ ఫ్రీగా ఇస్తారంట, మనం పెట్టి వాళ్ళతో కాంట్రాక్ట్స్ తీసుకుంటే. మా పిల్ల ఒక గేమ్ ఆడి ఏదో ఒక పెన్ను తెచ్చుకునింది. అక్కడ నుంచి వచ్చేస్తే ఇక అంతా షాపింగ్ ఉందండి. క్లాతింగ్ కొనేవాళ్ళు క్లాతింగు, ఇట్లా షూస్ కొనేవాళ్ళు ఈ రాజస్థానీ షూస్ అని విపరీతంగా కొంటున్నారంతా. ఇలాంటి చోట్ల మన వాళ్ళు ప్రతి ఒక్కరు బిజినెస్ చేస్తుంటారండి. ఇట్లా పెట్టేసుకొని బట్టలంట, షూస్ అంట, ఇయర్ రింగ్స్ అంటే ఇలాంటివన్నీ అమ్ముతున్నారు. శారీసు, డ్రెస్సెస్ అందుకు కొనేవాళ్ళు కొంటున్నారు. అందులోనూ ఇక్కడ ఇంకా త్వరలో దసరా ఫెస్టివల్ వస్తుంది, తర్వాత దీపావళి కూడా వస్తుంది కదా. మన వాళ్ళు ఇక్కడ చాలా బాగా చేస్తారు ఈ ఫెస్టివల్స్. ఇంకా నార్త్ ఇండియన్స్ అయితే దుర్గా పూజ అని ఎక్కువగా చేస్తారు, అందుకని చెప్పి బాగా కొంటున్నారు. ఈ డ్రెస్ $125 పెట్టారు. ఇక నగల దగ్గరికి వస్తే ఇక్కడ కొంతమంది అసలు ప్లేస్ కూడా ఇవ్వడం లేదండి, అంత రష్ చుట్టుకున్నారు వాటికి. ఈ లక్నో చికెన్ వర్క్ డ్రెస్ అంట $25 పెట్టారు. జింజర్ ఆయిల్, పూజ ఆయిల్, ఇట్లా మల్టీగ్రెయిన్ సేమియాలు అందుకు అమ్ముతున్నారు 2 for $10 అని చెప్పి. ఈ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ బాగా కొంటారండి మన వాళ్ళు ఎక్కడికి వచ్చినా. ఇవి బాగుంటాయి కదా అని చెప్పి కొనేవాళ్ళు ఫుల్ వీటిని మటుకు బాగా కొంటున్నారు, రష్ కూడా ఉన్నారు. ఇక్కడ మొత్తం ఇలాంటి చోట క్యాష్ బిజినెస్సే ఉంటుంది, మనం క్యాష్ తీసుకొచ్చుకోవడం మేలు.
క్రెడిట్ కార్డ్ అయితే మళ్ళీ 3% ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది మనకి. అందుకే అంత క్యాష్ ఇచ్చేది ఇస్తుంటారు. ఇయర్ రింగ్స్కు 2 for $15ని, 2 for $10 అని పెట్టారు. వడాపావు, పావు బజ్జీ ఇవన్నీ ఎంతెంత కాస్ట్ ఉన్నాయో పెట్టారనమాట రెస్టారెంట్ వాళ్ళు. ఇక్కడ ఎవరైనా కావాలి కూడా తీసుకొని తింటుంటారు. మాకైతే ఇవేం నచ్చలేదు మా పిల్లలకి. జస్ట్ ఒక టీ తీసేసుకొని మేము టీ తీసుకొని ఒక చోట క్యాష్ పే చేయాలండి, వాళ్ళు కూపన్స్ ఇస్తారు. ఇంకో చోట వెళ్తే మనకు చివరిలో టీ ఇస్తారు. టీ తీసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరుదాం అనుకున్నాము. ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయని చెప్తే పిల్లల్ని తీసుకొని కల్చరల్ ప్రోగ్రామ్స్ దగ్గరికి వెళ్తున్నాము. టీ తీసుకున్న తర్వాత ఇప్పటికే బాగా రష్ వచ్చేస్తున్నారండి. ఫ్రంట్లో అయితే ఏం పార్కింగ్ కూడా అనిపించలేదు మాకు ఉన్నట్టు. ఇక్కడ వస్తే ఇక్కడ డ్యాన్స్ నేర్పించే స్కూల్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ అందుకు పెడుతూ ఉంటారు. క్యూ లైను లోపల నుంచి బయటకు వచ్చేసిన దర్శనానికి వెళ్ళే వాళ్ళంతా, అంటే అంత పెద్ద లైన్స్ అయిపోయినాయి మేము ఇంటికి వెళ్ళే టయానికి. ఇంకా నైట్ అయ్యే కొద్దీ ఇంకా వచ్చే వాళ్ళు బాగా పెరుగుతూ ఉంటారు. నైట్ 10 వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ కొన్ని టెంపుల్స్లలో 3 డేస్ చేస్తున్నారు, కొన్ని చోట్ల 9 డేస్ కూడా చేస్తున్నారు మాకి. ఇదంతా చూసుకుని కొంచెంసేపు ఉండేసి పిల్లలు కల్చరల్ ప్రోగ్రామ్ చూసినాక మళ్ళీ రిటర్న్ బయలుదేరుతున్నామండి. మీకు ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి. My channel name is మన తెలుగు US world channel. Thank you అండి.